ூஸ் இது பேப்ப అందరికీ నమస్కారం అండి ఎజెండాలో పేర్కొన్న పత్రాలన్నీ కూడా సభా సమక్షంలో ఉంచినట్లుగా భావించాలి తర్వాత మీ అందరికీ తెలిసిన విషయమే ఉప ఎన్నికల ప్రక్రియ మీ అందరికీ తెలిసిన విషయమే నిన్నే నామినేషన్లు వేశారు మరి రఘు రఘురామరాజు గారు నామినేషన్ వేయడం జరిగింది సింగిల్ నామినేషన్ వచ్చింది కాబట్టి ఆ విషయంలో ఉప ఎన్నిక కోసం ఒకే అభ్యర్థి పేరు మూడు నామినేషన్లు పత్రాలు అందాయి రఘురామరాజు గారి పేరును శ్రీ నారా లోకేష్ గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు విష్ణుకుమార్ రాజు గారు ప్రతిపాదించారు ఒకే అభ్యర్థి పోటీలో ఉండడం వల్ల శ్రీ కె రఘురామరాజు గారు ఏకగ్రీయంగా ఉప సభాపతిగా ఉప సభాపతిగా ఎన్నికైనట్టు ప్రకటిస్తున్నాను వారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను బిల్స్ ఉన్నాయండి ఈ గ్యాప్లో బిల్స్ కూడా మనం మాట్లాడుకుందాం ఇప్పుడు ప్రభుత్వ బిల్లును మంత్రులు ప్రవేశ ప్రవేశపెడతారు హెల్త్ మినిస్టర్ మంత్రి గారి ప్రతిపాదన సభాసంలో ఉంది ఇప్పుడు విషయం ఏంటంటే డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విజ్ఞాన శాస్త్రంలో విశ్వవిద్యాలయం సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును ప్రవేశపెట్టడం జరిగింది ఈ ప్రతిపాదనను సుముఖంగా ఉన్నవారు అవును అనండి గట్టిగా గట్టిగా వ్యతిరేకిస్తున్న వారు కాదు అనండి అవునన్నారు అవునన్నారు అవునన్న వారు అధికంగా ఉన్నారు కాబట్టి ప్రతిపాదన ఆమోదించబడింది బిల్లు సభలో ప్రవేశపెట్టబడింది అల్పేష్ గారి మీదే ఉంది ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ఏరియా ఆయుర్వేదిక్ అండ్ హోమియోపతిక్ మెడికల్ ప్రాక్టీషనర్స్ రిజిస్ట్రేషన్ అమెండ్మెంట్ బిల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ మంత్రి గారి ప్రతిపాదన సభా సంక్షంలో ఉంది ఇప్పుడు విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ప్రాంత ఆయుర్వేదం మరియు హోమియోపతి వైద్య ఉత్తిదారులు రిజిస్ట్రేషన్ సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును ప్రవేశపెట్టడం జరిగింది ఈ ప్రతిపాదనను సుముఖంగా ఉన్నవారు అవును అనండి అనకపోతే నేనేం అవును రానండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి అవునన్నారు అవునన్నారు అవునన్నవారు అధికం ఈ ప్రతిపాదన ఆమోదించబడింది బిల్లు సభలో ప్రవేశపెట్టవలసింది మంత్రిగారి ప్రతిపాదన సభాసలో ఉంది ఇప్పుడు విషయంలో ఆంధ్రప్రదేశ్ వైద్య వృత్తిదారుల రిజిస్ట్రేషన్ సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును ప్రవేశపెట్టడం జరిగింది ఈ ప్రతిపాదనను సుముఖంగా ఉన్నవారు అవును అనండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి అవునన్నారు అవునన్నారు అవునన్న వారు అధికంగా ఉన్నారు కాబట్టి ఈ ప్రతిపాదన ఆమోదించడం జరిగింది బిల్లు సభలో ప్రవేశపెడతాం రెవెన్యూ స్పీకర్ సార్ ఐ ఫర్ లీవ్ ద ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ మంత్రి గారు ప్రతిపాదన సభా ఉంది ఇప్పుడు విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ భూ దురాక్రమణ నిషేధ బిల్లు ఇరవై ఇరవై నాలుగును ప్రవేశపెట్టడం ఈ ప్రతిపాదనను సుముఖంగా ఉన్నవారు అవును అనండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి అవునన్నారు అవునన్నారు అవునన్న వారు అధికం కాబట్టి ప్రతిపాదన ఆమోదించబడింది బిల్లు సభలో ప్రవేశపెట్టబడింది విద్యుత్ శాఖ మంత్రి గారు ఐ బెట్ టు మూవ్ ఫర్ యూ టు ఇంట్రడ్యూస్ ద ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ డ్యూటీ సెకండ్ అమెండ్మెంట్ బిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది ఇప్పుడు విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ విద్యుత్ సుంకం రెండో సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగు ప్రవేశపెట్టడం జరిగింది ఈ ప్రతిపాదన సుముఖం ఉన్నవారు అవును అనండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి అవునన్నారు అవునన్నారు వారు అధికం కాబట్టి ప్రతిపాదనలు ఆమోదించబయింది బిల్లు సమా సభలో ప్రవేశపెట్టబడింది